Hi hello, welcome to Sushma diaries. ఈ రోజు అయితే నేను ఒక బుద్ధిస్ట్ temple కి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడైతే నేను vinayakudu బుద్ధుడు రెండు పక్క పక్క నుండి చూసాను అనమాట. నాకు కొంచెం సర్ప్రైజింగ్గా అనిపించింది. దాని రీజన్ ఏంటో ఇవన్నీ కనుక్కొని అయితే ఈ వీడియో అయితే చేశాను. సో మీరు కూడా చూడండి. Let's start ఆ వీడియో.
మొదటిగా అయితే మనకి ఇక్కడ ఒక పెద్ద గంట అయితే కనిపిస్తుంది. సో మనకి హిందూ దేవాలయాల్లో ఎలా ఉంటాయో అదే విధంగా ఇక్కడ కూడా గంటలు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే అది ఏ మెటల్లో తెలియదు కానీ జస్ట్ ఇలా టచ్ చేస్తేనే చాలా పెద్ద సౌండ్ వస్తుందండి. అండ్ తర్వాత దీనికి టెంపుల్కి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉందన్నమాట. మేబీ temple లోపలికి వచ్చి ప్రే చేసుకునేంత టైం లేకపోతే మేబీ ఇక్కడ నుంచి పెట్టుకుంటారనో మరి ఏంటో నాకు తెలియదు, కానీ స్టార్టింగ్ అయితే ఇలా ఉందన్నమాట. మనం లోపలికి వెళ్ళే కొద్దీ అయితే మనం ఇలా బుద్ధుడి విగ్రహాలు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే మనం చూస్తూ ఉండొచ్చు. దీని గురించి అయితే నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తుంటే నేను షూతోనే లోపలికి వెళ్ళా. ఇక్కడ బుద్ధుడు గుడిలో అయితే మాత్రం అందరూ షూతోనే వెళ్తున్నారనమాట. ఎవరైతే స్లిప్పర్స్ అవి లేకుండా అలా ఫుట్వేర్ లేకుండా అయితే లోపలికి వెళ్ళట్లేదు. సో ఇంకా వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతే మనం అవ్వాలి కాబట్టి తప్పదు కాబట్టి నేను కూడా ఇంకా అలాగే వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్ళగానే అయితే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నాకు బ్రహ్మదేవుడు విగ్రహం అయితే కనిపించింది అనమాట. ఇదేంటి బుద్ధుడు గుడిలో మనకి హిందూ మతానికి సంబంధించిన దేవుళ్ళు ఉన్నారేంటా అనుకున్నా అనమాట. సరే అని చెప్పి ఇంకా చూస్తున్నాను. అండ్ ఇక్కడ ఆమె చూడొచ్చు ఎలా ప్రేయర్ చేస్తున్నారో. మనం అగరబత్తీలు ఇవన్నీ వెలిగించుకొని ఎలా పెడతామో అదేవిధంగా వాళ్ళైతే అందులో పెడుతున్నారనమాట. బట్ ఏంటి అంటే వాళ్ళు బ్రహ్మదేవుడికి కొలిచేటప్పుడు అయితే మాత్రం 4 సైడ్స్ తిరిగి అలా దండం పెట్టుకొని అప్పుడు పెడుతున్నారనమాట. మేబీ బ్రహ్మదేవుడికి 4 ముఖాలు కదా, అందుకు అలా తిరుగుతున్నారేమో అని అనుకున్నాను. బట్ నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఆ స్కల్ప్చర్స్ ఇవన్నీ చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ temple కూడా చాలా ప్రశాంతంగా ఉంది అసలు. బుద్ధుడు అంటేనే ప్రశాంతతకు చిహ్నం అంటారు కదా, మేబీ అందుకో లేకపోతే టెంపుల్స్ ఏ టెంపుల్స్ అయినా అంతే కదా, మేబీ అదో నాకు తెలియదు. కానీ temple అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మెయిన్ బుద్ధుడి విగ్రహం అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం అనమాట. దానికంటే ముందు మీకు అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా కింద, సో అక్కడైతే వాళ్ళు మోకాళ్ళ మీద నించొని దేవుడికైతే ప్రేయర్ చేసుకుంటారనమాట. నేను వేరొక బుద్ధుడి temple అయితే షూట్ చేశాను. ఆ temple వీడియోలో అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇక్కడైతే ఎవరూ రాలేదు, సో నేను అది చూపించడానికి అవ్వలేదన్నమాట. అండ్ విగ్రహం అయితే మెయిన్ బుద్ధుడి విగ్రహం లోపల temple లోపల అయితే ఇలా ఉందన్నమాట. అండ్ దీనికైతే మనకి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, అక్కడ బ్యారికేడ్ పెట్టేశారనమాట. అండ్ ఇక్కడైతే ఒక క్యూట్ టొటాయిస్ కూడా ఉంది. ఇది కూడా చాలా అందంగా చెక్కారండి అసలు, చాలా బాగుంది అసలు. అండ్ నేను థంబ్నెయిల్లో పెట్టా కదా చూడండి, ఇక్కడ మనకి వినాయకుడి విగ్రహం కూడా కనిపిస్తుంది. వినాయకుడి విగ్రహం పక్కనే బుద్ధుడి విగ్రహం ఉందన్నమాట. సో ఇది నాకు నిజంగా వింతగా అనిపించింది. ఏంటసలా ఇలా హిందూ దేవుళ్ళు పక్కన ఇలా ఉండడం ఏంటి అసలా, ఇది కంప్లీట్ వేరొక మతం కదా అని చెప్పి. బట్ వీటి కోసం మళ్ళీ నేను మొత్తం ఇంటికొచ్చిన తర్వాత ఫస్ట్ అయితే అక్కడ ఒక అమ్మాయి కనిపిస్తే ఆమెను అడిగాననమాట. బట్ తనైతే అంది సారీ I don't know, అంటే తనకేం తెలియదు, జస్ట్ ఏదో ప్రేయర్ చేసుకోవడానికి వచ్చా అని అయితే చెప్పిందనమాట. అక్కడ చేస్తుంది కదా తన్నే అడిగాను అనమాట, తనకైతే తెలియదు అని చెప్పింది. సర్లే మా ఫ్రెండ్స్ కొంతమంది బుద్ధిజం సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడుగుదామని అనుకున్నా. బట్ వాళ్ళకు కూడా తెలియదు అన్నారండి. చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. తర్వాత ఇక నేనే ఇంటర్నెట్లో అది సెర్చ్ చేస్తే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. బట్ అదంతా అయితే నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలా సెన్సిటివ్ టాపిక్లా అనిపించింది అనమాట ఈ మతాల గురించి ఇవన్నీ మాట్లాడడం. సో అదంతా నేను చెప్పను కానీ, బట్ ఈ బుద్ధిజం అనేది మాత్రం మన ఇండియా నుంచే స్టార్ట్ అయింది కాబట్టి, సో మనది హైందవ మతం ఉన్న కంట్రీ కాబట్టి, సో అందువల్ల ఇవన్నీ ఇలా మిక్సప్ అయ్యి ఇలాగైతే ఉన్నాయేమో అని అనుకుంటున్నాను. అక్కడక్కడ ఈ రీజన్స్ కింద కూడా చదివాను అనమాట. అండ్ ఇవి కూడా దీని తర్వాత అయితే మనం ఇంకా మళ్ళీ ఒకసారి అయితే బ్రహ్మదేవుడిది అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకి బ్రహ్మదేవుడు తామర పువ్వు మీద ఉంటారు కదా, సో ఆ తామర పువ్వు మీద వాటర్లో తామర పువ్వు మీద బ్రహ్మదేవుడు ఉన్నట్టే వాళ్ళైతే మొత్తం తయారు చేశారనమాట స్టాట్యూ మొత్తాన్ని. సో ఇలా అయితే కనిపిస్తుంది. అండ్ దీని తర్వాత మనకి హిందూ టెంపుల్స్లో మనకి బయట ఎప్పుడు అమ్ముతూ ఉంటారు కదండి కొబ్బరికాయలు ఇవన్నీ, అదేవిధంగా ఇక్కడ కూడా ప్లాస్టిక్వి ఆ పూల దండలు, క్యాండిల్స్ ఇలాంటివన్నీ అయితే అమ్ముతున్నారనమాట. మనకి ఇన్ కేస్ ప్రేయర్ చేసుకోవాలి అనుకుంటే అక్కడ కొనుక్కొని అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ క్యాండిల్స్ అవి $5 అలా ఉన్నాయి. అండ్ జాస్టిక్స్ అంటే అగరబత్తులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్యాకెట్స్ అయితే అమ్ముతున్నారనమాట. సో మనకు కావాలంటే అక్కడ అవి కొనుక్కోవచ్చు అనమాట. అండ్ ఇన్ the starting చెప్పాను కదా, బుద్ధుడు డిఫరెంట్ డిఫరెంట్ పోస్చర్స్లో అయితే ఇక్కడ కనిపిస్తున్నారు అని చెప్పి ఇలా ఉన్నాయన్నమాట. సో దీని గురించి కూడా అడిగా, బట్ వాళ్ళకైతే తెలియదు ఎందుకో ఏంటనేది అయితే రీజన్ తెలియదు అన్నారు. కానీ దగ్గరికి వెళ్ళి నేను నోటీస్ చేస్తే నాకు అనిపించింది ఏంటి అంటే మండే ఒకటి, ట్యూస్డే ఒకటి అలా ఉన్నాయన్నమాట. అండ్ నా ఫ్రెండ్ బుద్ధిజం అమ్మాయిని అడిగితే తనైతే ఏవో 7 గేట్స్ ఉంటాయి, సో ఈ 7 స్టెప్స్ని రీచ్ అవుతేనే వాళ్ళు మాంక్ ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి తనైతే చెప్పింది. బట్ అంత ప్రాపర్గా తను ఎక్స్ప్లెయిన్ చేయలేదు నాకు. సో డెప్త్గా నేను ఏమీ చెప్పలేను దాని గురించి అయితే. బట్ ఇలా అయితే ఉన్నాయి. కానీ నేను నోటీస్ చేసింది ఏంటి అంటే ప్రతి విగ్రహం కొంచెం మన హిందూ దేవుళ్ళలాగా అనిపిస్తున్నాయి అనమాట. లైక్ ముందు చూస్తే గౌతమ్ బుద్ధుడు ఇలాగా విష్ణుమూర్తిలాగా పడుకున్నట్టు ఒకటి ఉంది. ఇక్కడ చూస్తే ఎలుక ఉండి వినాయకుడి విగ్రహం స్టైల్లో అనిపిస్తుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కలా అనిపించాయి అన్నమాట. అండ్ అక్కడ మీరు పాములు కూడా చూడొచ్చు. మనకి విష్ణుమూర్తికి ఉంటాయి అండ్ కృష్ణుడికి కూడా సర్పం మీద నించున్నట్టు ఉంటాయి కదా. ఇలా ఆల్మోస్ట్ నాకైతే మన హిందూ గాడ్స్ అన్నీ అయితే కొంచెం అనిపించాయి అన్నమాట. అండ్ ఇక్కడైతే ఒక్కొక్క ఏజ్ టైంలోనో <laughs> మరేంటో తెలియదు, తప్పే చెప్తున్నా అనుకుంటున్నాను నేనైతే. అందుకే నేను దీని గురించి ఏం డెప్త్గా ఏం చెప్పట్లేదు, జస్ట్ అక్కడ ఏమున్నాయో అవైతే చూపిస్తున్నా మీకు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.